ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్లో కూడా సేల్ చేస్తుంటాము. అమెజాన్లో, flipkartలో, meeshoలో కూడా మనం సాయి ప్రసీద అనే పేరుతో, బ్రాండ్ నేమ్తో మనం ఎన్నో ఐటమ్స్ అనేవి సేల్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఇక్కడ చూసిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మనకు ఆన్లైన్లో ప్యాకింగ్ అయ్యి అమెజాన్ టేప్ కూడా ఉంది. ఇట్లా డైలీ ఇట్లా ప్యాకింగ్ అయ్యి వెళ్తూ ఉంటాయి. దీని మెజర్మెంట్స్ 3 ఫీట్ 3 ఫీటు, మీకు హైట్ వచ్చేసి 4 ఫీట్ ఉంటుంది. దీని ప్రైస్ ₹1349 పడుతుంది. 2 feet by 1.5 feet ఉంటుంది. ఇది మీకు ₹149 పడుతుంది. ఈ మోడల్ ఏమో ₹199, ఇదేమో ₹249. ఇందులో కూడా మీకు ఫ్లవర్స్తో వస్తాయి. ఈ డిజైన్ ఏమో మీకు ₹299 పడుతుంది. ఇందులో మనకి ₹149 నుంచి మనకు డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి. ఫ్లవర్స్ అంటే మనం హ్యాంగింగ్ చేస్తుంటాము ఇట్లా సీలింగ్కి. సింగిల్ తీసుకుంటే ₹45 ఉంటే మీకు ₹40 చొప్పున పడుతుంది ఒక పీస్. ₹9 రేంజ్ వరకు మన దగ్గర డిఫరెంట్ గార్డెన్ ఉంటుంది. ఇది ₹159లో వస్తుంది. అలాగే ఇది ప్లాంట్ ప్లస్ ఒక 3 బర్డ్స్ లాగా కూడా ఉంటుంది. ఇది ₹169. గ్రో బ్యాగ్స్ కూడా ఉంటాయి. టూల్స్ నుంచి పెద్ద పెద్ద గార్డెనింగ్ టూల్స్కి మీకు గార్డెన్కి సంబంధించిన అన్ని చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ మీరు టేబుల్స్ మీద ఇంట్లో డెకరేట్ చేసుకోండి. డిఫరెంట్ డిజైన్స్లో అవైలబుల్ ఉంది. ఇలా కూడా వెరైటీ ఉంటుంది. ఇది మీకు ₹20 SFT లాగా పడుతుంది. 10 by 30 649, 24 by 30 feet అనేది ₹849 పడుతుంది. ఎల్లోలో కూడా మీకు 5 సైజెస్ ఉంటాయి. 12 by 15 1399, 25 mm ₹40 SFT పడుతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే item anti skid mat, turf mat and cushion mat. Anti skid mat అనేది ₹55 SFT పడుతుంది. గేట్ షీట్ మనం గేట్లకు ప్రైవసీ కోసం కానీ. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ ఫెన్సింగ్ అనేది 3.3 feet, 4 feet, 5 feet and 6.6 feet ఇట్లా 4 హైట్స్లో వేరియంట్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు green plus black ₹8 SFT లాగా పడుతుంది. ఇది మూడు మాత్రం అంటే ఆరెంజ్, ఐవరీ, బ్లూ మాత్రం ఇది విర్జిన్ క్వాలిటీ ఉంటుంది. ₹12కి SFT పడుతుంది. ఇందులో మనకి 3 feet, 4 feet, 5 feet మూడు హైట్స్లో వేరియంట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు 30 ఫీట్ ఉంటుంది. ఇందులో మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తాము. ఇది స్క్వేర్ ఫీట్ చొప్పున ₹16 SFT పడుతుంది. రిజేషన్ ఉండదు. ₹699కి ఒక bundle. Hi viewers, welcome to Sai Praseeda unique collections SP Mart. మా షాప్ లొకేషన్ ఉప్పల్ నుంచి నాచారం వచ్చే రూట్లో చిలకానగర్ చౌరస్తా అని ఉంటుంది. ఆ చిలకానగర్ చౌరస్తా నుంచి బోడుప్పల్ వెళ్ళే రూట్లో శ్రీకృష్ణ ఫార్మసీ లేన్లో కార్నర్లో ఉంటుంది. మా షాప్ వర్కింగ్ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 వరకు ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా వర్కింగ్ డే ఉంటుంది. పెద్ద పెద్ద ఫెస్టివల్స్కి మాత్రమే హాలిడే ఉంటుంది. అంటే 365 డేస్ ఆల్మోస్ట్ ఓపెనే ఉంటుంది షాపు. మన దగ్గర షిప్పింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఏదైతే పర్చేజ్ చేసుకుంటారో ఆ పర్చేజ్కి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. ఇప్పుడు మనం షాప్లో చూడబోయే ఐటమ్ రెడీమేడ్ డెకరేటివ్ మండపం. ఇప్పుడు గణేష్ చతుర్థి వస్తుంది, నవరాత్రులు వస్తున్నాయి, ఎన్నో రకాల పూజలు, ఫెస్టివ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ప్రతిదీ కూడా అంటే బ్యాక్డ్రాప్లో డెకరేషన్ చేసుకోవాలంటే రకరకాల ఐటమ్స్ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇది ఒక్క మండపంతోనే మీకు టోటల్ సెటప్ అనేది ఫినిష్ అవుతుంది. ఇది మనకు చిన్న చిన్న అంటే ఇంట్లో వినాయకుని వేసుకునే వాళ్ళకి కానీ చిన్న చిన్న వినాయకుని పెట్టుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. దీని మెజర్మెంట్స్ 3 ఫీట్ 3 ఫీటు, మీకు హైట్ వచ్చేసి 4 ఫీట్ ఉంటుంది. దీని ప్రైస్ ₹1349 పడుతుంది. ఇందులో మీకు కొంచెం పెద్ద సైజ్ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు 4 feet 4 feet and height అనేది 7 ఫీట్ ఉంటుంది. ఇది ₹1999 పడుతుంది. అలాగే ఇందులో ఇంకా పెద్ద సైజు అంటే 5 ఫీట్ 5 ఫీటు, హైట్ అనేది 7 ఫీట్ వస్తుంది. దీని ప్రైస్ 2499 పడుతుంది. మన దగ్గర డెకరేషన్ బ్యాక్ ట్రాప్లో కట్టుకోవడానికి ఇలా లీఫ్ మ్యాట్స్ కూడా ఉంటాయి. వీటిని అసెంబుల్ చేసుకొని మనకి ఇలా వాల్ హ్యాంగింగ్స్ లాగా లేకపోతే డెకరేషన్ బ్యాక్ డ్రాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇది మనకి 2 feet by 1.5 feet ఉంటుంది. ఇది మీకు ₹149 పడుతుంది. ఈ మోడల్ ఏమో ₹199, ఇదేమో ₹249. ఇందులో కూడా మీకు ఫ్లవర్స్తో వస్తాయి. ఈ డిజైన్ ఏమో మీకు ₹299 పడుతుంది. అలా కాకుండా ఇలా ఫ్లవర్ డిజైన్లో కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ₹399 ఉంటుంది. ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇలా మన దగ్గర ఫౌంటైన్లో అంటే గార్డెనింగ్ కోసము ఇలా డెకరేట్ చేసుకోవడానికి, ఫ్లవర్ పాట్లలో చిన్న చిన్న బోన్సాయి ప్లాంట్స్ దగ్గర డెకరేట్ చేయడానికి, లేకపోతే ఎక్వేరియంలో వేసుకోవడానికి ఇలాంటి స్టోన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇలా మీకు ఒకే కలర్ స్టోన్ కావాలంటే ₹49 కేజీ పడుతుంది. అలాగే ఇలా మల్టీ కలర్ స్టోన్స్ కావాలంటే ₹59. ఇలా పెద్ద స్టోన్స్ కావాలంటే మీకు ₹79 కేజీ ఉంటుంది. ఇందులో మనకు బ్లాక్ స్టోన్స్, వైట్ స్టోన్స్ రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే ఐటమ్ బ్లాక్ మెటల్ ఐడిల్స్. ఈ బ్లాక్ మెటల్ ఐడిల్స్ అనేవి మనకు వాల్ హ్యాంగింగ్స్లా అంటే ఇట్లా ఇంట్లో పెట్టుకోవడానికి కానీ లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్గా కానీ బాగుంటాయి. ఇందులో మనకి ₹149 నుంచి మనకు డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలా సన్ అంటే సూర్యుడిది కానీ, రకరకాల విగ్రహాలు, దేవుళ్ళ విగ్రహాలు కానీ, లేకపోతే నంది స్టాచ్యూస్ కానీ, లేకపోతే ఎలిఫెంట్స్ కానీ, ఇంకా ఆవుదూడ బొమ్మలు కానీ, ఇలా రకరకాల బొమ్మలన్నీ మన దగ్గర కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈ చిన్న సైజు నుంచి ఈ కృష్ణుంది చూడవచ్చు మీరు, పెద్ద సైజు 6999 వరకు ఈ రేంజ్లో మీకు రకరకాల బుద్ధ స్టాచ్యూస్ కానీ, వినాయక ఐడిల్స్ కానీ, రాధాకృష్ణ ఐడిల్స్ కానీ, చార్మినార్ ఐడిల్స్ కానీ, క్యానాన్ ఐడిల్స్ కానీ, ఇలా రకరకాల ఐడిల్స్ అన్నీ కూడా మన దగ్గర కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే item wisteria flowers. Wisteria flowers అంటే మనం హ్యాంగింగ్ చేస్తుంటాం ఇట్లా సీలింగ్కి. ఇలా రకరకాల అంటే మన దగ్గర అప్రాక్స్గా 8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. Red, yellow, orange, sky blue, light green, ఇలా రకరకాల కలర్స్ ఉన్నాయి. ఇది మీకు సింగిల్ తీసుకుంటే ₹45కి ఒక ఫ్లవర్ స్ట్రింగ్ అనేది పడుతుంది. మీకు బంచ్లో ఒక 12 పీసెస్ ఉంటాయి. ఈ బంచ్ లాగా తీసుకుంటే మీకు ₹40 చొప్పున పడుతుంది ఒక పీస్. అలాగే మనకు ఇట్లా ఫ్లవర్స్తో పాటు ఇలా లీఫ్ స్ట్రింగ్స్ కూడా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటి మీకు ఇది మీకు దగ్గర దగ్గర అప్రాక్స్గా 7 ఫీట్ ఉంటుంది. ఇది మీకు ఒక పీస్ తీసుకుంటే ₹40 లాగా వస్తుంది. ఇందులో కూడా 12 అంటే బంచ్ లాగా వస్తుంది. 12 పీసెస్ మీకు ₹35 లాగా బంచ్ తీసుకుంటే పడుతుంది. ఇందులో మీకు గ్రీన్ కలర్తో పాటు సిల్వర్ కలర్ కానీ, పింక్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్స్, ఇలా different gold colours, different colours అనేవి కూడా మన దగ్గర కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే ఐటమ్ గార్లాండ్స్ అండి. గార్లాండ్స్ అంటే ఇప్పుడు దేవుడి విగ్రహాల పటాలకు వేయడానికి, ఇప్పుడు గణేష్ మండపాలలో గణేష్ విగ్రహాలకు వేయడానికి కూడా ఇలా మనకి ₹29 నుంచి కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో 129 డిఫరెంట్ రేంజెస్, మ్యాక్సిమం అనేది ₹249 రేంజ్ వరకు మన దగ్గర డిఫరెంట్ గార్లాండ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మనం నెక్స్ట్ చూడబోయే item artificial flowers, artificial flower plants. దీంట్లో మనకి కలెక్షన్ అనేది ₹35 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ సైజు ₹69 నుంచి రకరకాల డిజైన్ బట్టి ప్రైస్ అనేది వేరీ అవుతుంటుంది. ఇది ₹159లో వస్తుంది. అలాగే ఇది ప్లాంట్ ప్లస్ ఒక 3 బర్డ్స్ లాగా కూడా ఉంటుంది. ఇది ₹169 పడుతుంది. ఇందులో ఇంకా మీకు పెద్ద సైజ్ కావాలంటే ₹499లో కూడా మన దగ్గర పెద్ద సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇలా డిజైన్ బట్టి, ఫ్లవర్ సైజుని బట్టి మనకు రేట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. ఇంకా మన దగ్గర గార్డెనింగ్కి సంబంధించి ఇలా ఫ్లవర్ పార్ట్స్ కూడా దొరుకుతాయి. మనకు 29 రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది. ఇందులో రకరకాల మీకు షేప్స్లలో, రకరకాల డిజైన్స్లో మన దగ్గర ఫ్లవర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి. వాటితో పాటు ఇలా మీకు హ్యాంగింగ్ ఫ్లవర్ పార్ట్స్ కానీ ఇలా రకరకాల మోడల్స్ మీరు చూడొచ్చు. మన దగ్గర టెరాస్ గార్డెనింగ్ కోసం యూజ్ చేసే గ్రో బ్యాగ్స్ కూడా ఉంటాయి. ఇందులో 6x6 నుంచి స్టార్ట్ అవుతుంది, 9x9 ఇలా డిఫరెంట్ సైజెస్ రెక్టాంగులర్ షేప్లో మళ్ళీ సర్కిల్ షేప్లో కూడా దొరుకుతాయి. అలాగే మన దగ్గర గార్డెనింగ్ టూల్స్, గార్డెన్కి సంబంధించిన ప్రతి ఒక్క టూల్, మళ్ళీ మీరు వేరే షాప్కి వెళ్ళకుండా ప్రతి టూల్ కూడా ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. చిన్న చిన్న గార్డెనింగ్ టూల్స్ నుంచి పెద్ద పెద్ద గార్డెనింగ్ టూల్స్కి మీకు గార్డెన్కి సంబంధించిన అన్ని రకాల వస్తువులు, ఇలాంటి స్ప్రే గన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. మన దగ్గర ప్లాస్టిక్ ఫ్లవర్ పార్ట్లతో పాటు ఇలా సెరామిక్ డిజైన్స్లో అంటే రకరకాల యానిమల్స్ షేప్లో కూడా ఫ్లవర్ పార్ట్స్ అనేవి, చిన్న చిన్న ఫ్లవర్ పార్ట్స్ మీరు టేబుల్స్ మీద ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి ఉంటాయి. అలాగే మనకు మార్బుల్ ఫినిషింగ్తో ఉన్న, స్టోన్ ఫినిషింగ్తో ఉన్న ఇలాంటి ఫ్లవర్ పార్ట్స్ కూడా దొరుకుతాయి. మన దగ్గర డెకరేషన్ లైటింగ్ కూడా డిఫరెంట్ డిజైన్స్లో అవైలబుల్ ఉంది. ఇలా స్వస్తిక్ డిజైన్స్తో కానీ, ఓమ్ డిజైన్స్తో కానీ మీకు 449 రూపీస్ పడుతుంది. అలాగే ఇలా డిఫరెంట్ క్యాండిల్ షేప్లో, ఇలా హ్యాంగింగ్ షేప్లో 49 రూపీస్కి పడుతుంది. ఇలా చిన్న చిన్న క్యాండిల్స్ మీకు 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా 49 రూపీస్కి ఇది వస్తుంది. అలాగే ఇట్లా ల్యాంప్స్ డిజైన్లో 139 రూపీస్, ఇది 129 రూపీస్. ఈ డీజే లైట్ ఏమో 299 రూపీస్ పడుతుంది. అలాగే ఇందులో సిరీస్ ఆఫ్ లైట్స్ అంటే రోప్ లైట్స్ కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇలా మీరు అంటే ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి, మండపాలను డెకరేషన్ చేసుకోవడానికి ఇలా డిఫరెంట్ షేప్స్లలో మన దగ్గర సిరీస్ ఆఫ్ లైట్స్ ఇట్లా అవైలబుల్ ఉంటాయి. ఇలా మన దగ్గర పూజకు సంబంధించిన ఐటమ్స్ కానీ, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ ఇలాంటి చిన్న చిన్న కలెక్షన్స్ అనేవి బాగుంటాయి. గోల్డెన్లో లేకపోతే సిల్వర్లో ఇలా గ్లాస్ కోటింగ్లో 69 రూపీస్ నుంచి మీకు 449 రూపీస్ రేంజ్లో రకరకాల షేప్స్లో ఇలా గిటార్ షేప్లో కానీ, వినాయకుడిది కానీ, లేకపోతే ఇలా లవ్ షేప్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ కార్పెట్. ఇందులో మన దగ్గర 4 కలర్స్ ఉంటాయి, red, green, blue and grey. ఇందులో మనకి 6 ఫీట్ హైట్లో ఉంటుంది, 150 ఫీట్ అనేది విడ్త్ వస్తుంది. మీకు ఎంత కావాలంటే అంత కస్టమైజ్ చేసి ఇస్తాము. ఈ కార్పెట్స్ మనకు వినాయకుని మండపాల దగ్గర కానీ, ఫంక్షన్స్లో కానీ, డెకరేషన్ స్టేజ్ మీద కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవి వాషబుల్ కూడా, మీరు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇది మీరు ఏది తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇంకా మీకు బెటర్ జూట్ ఫినిషింగ్తో కావాలి అంటే ఇది కూడా వెరైటీ ఉంటుంది. ఇది మీకు 20 రూపీస్ SFT లాగా పడుతుంది. అలాగే మన దగ్గర టార్పాలిన్ కవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకు గణేష్ మండపాలకు వేయడానికి కానీ, ట్రక్ల మీద కప్పుకోవడానికి కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్లో కూడా యూజ్ చేయడానికి ఇలా టార్పాలిన్ కవర్స్ ఉన్నాయి. మన దగ్గర బ్లూలో డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. అంటే 15 by 18 349, 18 by 24 549, 18 by 30 649, 24 by 30 feet అనేది 849 రూపీస్ పడుతుంది. అలాగే ఆరెంజ్లో 15 by 18 649, 18 by 24 999, 18 by 30 1249, 24 by 30 1649 rupees పడుతుంది. బ్లాక్లో మీకు 12 by 15 999, 15 by 18 1499 and 18 by 24 2499, 18 by 30 2999, 24 by 30 3999 పడుతుంది. ఎల్లోలో కూడా మీకు 5 సైజెస్ ఉంటాయి. 12 by 15 1399, 15 by 18 1999, 18 by 24 2999, 18 by 30 3499, 24 by 30 4299 పడుతుంది. మన దగ్గర ఆర్టిఫిషియల్ గ్రాస్ మ్యాట్ కూడా ఉంటుంది. ఇందులో మన దగ్గర డెన్సిటీ ప్రకారం 25 mm, 40 mm కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది మన బాల్కనీస్లో వేసుకోవడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, లేకపోతే మీకు బ్యాక్ డ్రాప్ డెకరేషన్లో బ్యాక్ డ్రాప్ కోసం కూడా యూజ్ అవుతాయి. 25 mm ₹40 SFT పడుతుంది. 40 mm ₹50 SFT పడుతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే item anti skid mat, turf mat and cushion mat. ఇందులో కూడా మనకు 4 కలర్స్ ఉన్నాయి అన్నిట్లలో కూడా, blue, green, grey and red colours. ఇవి మనకు లిఫ్ట్ మ్యాట్ లాగానే, డోర్ హోమ్ ఎంట్రన్స్ దగ్గర మ్యాట్ లాగా కానీ, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కాబట్టి మండపాల దగ్గర కూడా బురద కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకు యాంటీ స్కిడ్ మ్యాట్ అనేది ₹55 SFT పడుతుంది. అలాగే టర్ఫ్ మ్యాట్, కుషన్ మ్యాట్ అనేది ₹58 SFT పడుతుంది. ఇది మనకు 2 ఫీట్ మరి 4 ఫీట్ బండిల్స్లో అవైలబుల్ ఉంటుంది. మీకు కస్టమైజ్ ఎంత కావాలో అంత కట్ చేసి ఇస్తాం. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే ఐటమ్ గేట్ షీట్. మనం గేట్లకు ప్రైవసీ కోసం కానీ లేకపోతే మనం రాకుండా ఉండడానికి గేట్ షీట్స్ పెడుతూ ఉంటాం. ఇందులో మన దగ్గర ఇట్లా ప్లెయిన్ కలర్స్తో పాటు ఫ్లోరల్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఏది తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది, 19 రూపీస్కి SFT పడుతుంది. ఇందులో మనకు 3 ఫీట్, 4 ఫీట్, 5 ఫీట్లో డిఫరెంట్ హైట్ వేరియంట్స్లో మన దగ్గర ఉంటుంది. ఇందులో మీకు కస్టమైజేషన్ ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తాము. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ ఫెన్సింగ్ నెట్. ఇది మనం ట్రీ గార్డ్ లాగా కానీ లేకపోతే గార్డెనింగ్కి ప్రొటెక్షన్ లాగా, ఇప్పుడు టెర్రస్ గార్డెనింగ్ వస్తుంది కాబట్టి మీకు క్రీపర్ జాతి చెట్లు ఇట్లా ఎక్కించుకోవడానికి కూడా బాగుంటుంది. సేఫ్టీ నెట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇది మన దగ్గర ఫెన్సింగ్ అనేది 3.3 feet, 4 feet, 5 feet and 6.6 feet ఇట్లా 4 హైట్స్లో వేరియంట్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు green plus black ₹8 SFT లాగా పడుతుంది. ఇది మూడు మాత్రం అంటే ఆరెంజ్, ఐవరీ, బ్లూ మాత్రం ఇది విర్జిన్ క్వాలిటీ ఉంటుంది, 12 రూపీస్కి SFT పడుతుంది. ఇందులో ఓన్లీ 3.3 ఫీట్ హైట్లోనే మాత్రం మన దగ్గర బండిల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫెన్సింగ్లో మనకు next variety PVC coated iron fencing. ఇందులో మనకి 3 ఫీట్, 4 ఫీట్, 5 ఫీట్ మూడు హైట్స్లో వేరియంట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రతి బండిల్ కూడా మీకు 30 ఫీట్ ఉంటుంది. ఇందులో మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తాము. ఇది స్క్వేర్ ఫీట్ చొప్పున 16 రూపీస్ SFT పడుతుంది. మనకి ఐరన్ ఫెన్సింగ్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంది. 3 ఫీట్, 4 ఫీట్లో ఉంటుంది. ఇది మీకు ఒక బండిల్ 45 ఫీట్ అనేది విడ్త్ వస్తుంది. ఇది మీకు 19 రూపీస్ SFT లాగా పడుతుంది. మీకు కస్టమైజేషన్ ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తాం. మన దగ్గర బబుల్ ర్యాప్స్ కూడా దొరుకుతాయండి. ఇది మనకు అంటే డెలికేట్ ఐటమ్స్ ప్యాక్ చేయడానికి కానీ, ఆన్లైన్ సెల్లర్స్కి కానీ, ఇంకా ఫ్రాజైల్ ఐటమ్స్ ప్యాక్ చేయడానికి బబుల్ ర్యాప్ అందరూ యూజ్ చేస్తూ ఉంటారు. మనకి ఇది 1 మీటర్ హైట్ ప్లస్ 100 మీటర్ అనేది విడ్త్ ఉంటుంది. ఒక బండిల్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో కస్టమైజేషన్ ఉండదు. 699 రూపీస్కి ఒక బండిల్ వస్తుంది. ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్లో కూడా సేల్ చేస్తుంటాము. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో కూడా మనం సాయి ప్రసీద అనే పేరుతో బ్రాండ్ నేమ్తో మనం ఎన్నో ఐటమ్స్ అనేవి సేల్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఇక్కడ చూసిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మనకు ఆన్లైన్లో ప్యాకింగ్ అయ్యి అమెజాన్ టేప్ కూడా ఉంది. ఇట్లా డైలీ ఇట్లా ప్యాకింగ్ అయ్యి వెళ్తూ ఉంటాయి. అక్రాస్ ఇండియా, టోటల్ ఇండియా మొత్తం మనకు సేల్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే item mosquito net for windows. ఇప్పుడు ఇది రెయినీ సీజన్ కాబట్టి మస్కిటోస్ చాలా ఉంటాయి. ఆ మస్కిటోస్ నుంచి ప్రొటెక్షన్ లాగా మనం విండోస్కి ఫైబర్ గ్లాస్ మస్కిటో మెష్ అనేది పెట్టవచ్చు. మీకు ఇది ఇలా తీసుకోవడానికి కూడా ఉంటుంది, ఇలా తీసుకోవడానికి కూడా ఉంటుంది, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇది వాషబుల్ అండి. ఇందులో మన దగ్గర 7 కలర్స్ ఉన్నాయి: black, grey, ivory, green, white, yellow, blue. ఇందులో ఏ కలర్ అయినా మీరు తీసుకోవచ్చు. సేమ్ ప్రైస్ ఉంటుంది, సేమ్ క్వాలిటీ ఉంటుంది. మీది డిఫరెంట్ సైజెస్ కనుక ఉంటే ఇమీడియట్గా మేము 10-15 మినిట్స్లోనే ఇక్కడ మిషన్స్ కూడా చూడొచ్చు. కస్టమైజేషన్ మీది ఏ సైజెస్ ఉన్నా కూడా మాకు చెప్తే ఇమీడియట్గా స్టిచ్ చేసి ఇస్తాం. మా దగ్గర రెడీమేడ్ సైజెస్ కూడా ఉంటాయి. మేము ఆన్లైన్లో అమ్మే sizes 3 by 4 feet, 4 by 4 feet, 4 by 5 feet. ఇది మీరు ఏది తీసుకున్నా కూడా 25 రూపీస్ SFT లాగా వస్తుంది, స్టిచ్డ్తో వస్తుంది. దీంతో పాటు మీకు ఇలా వెల్క్రో కూడా ఇస్తాము. ఈ వెల్క్రో ఏంటంటే స్టిక్కీ వెల్క్రో ఉంటుంది. ఇది మీరు డైరెక్ట్ ఈ పేపర్ రిమూవ్ చేసి విండో ఫ్రేమ్కి మీరు అతుకుపెట్టి ఇది డైరెక్ట్ ఇట్లా అటాచ్ చేయొచ్చు. అలాగే మన దగ్గర బండిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 3 feet, 4 feet, 5 feet bundles ఉంటాయి. మీకు 3 ఫీట్ బండిల్స్ అంటే మీకు 2000 రూపీస్లో వస్తుంది. 4000 అంటే 2500 rupees and 5 feet bundle అంటే మీకు 3000 రూపీస్లో వస్తుంది. మీరు ఏది తీసుకున్నా కూడా height 3 feet, 4 feet, 5 feet and bundle ఇటేమో 100 feet వస్తుంది విడ్త్ అనేది. ఇప్పుడు మనం చూడబోయే item bamboo curtains for balcony. ఇది మనం బాల్కనీలో సన్ ప్రొటెక్షన్కి లేకపోతే రెయినీ సీజన్ కాబట్టి రెయినీ ప్రొటెక్షన్కి ఏదైనా డస్ట్ రాకుండా కూడా మనం దీన్ని అడ్డుగా ఇట్లా కట్టుకోవచ్చు. మనం దీన్ని ఇలా రోలింగ్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు ఇట్లా పైకి అనుకొని మళ్ళీ వద్దు అనుకున్నప్పుడు కిందికి కూడా వేసుకోవచ్చు. ప్రైవసీ కోసం కూడా యూజ్ చేయొచ్చు. ఇది మనకి 3 by 7 feet అంటే 7 ఫీట్ అనేది హైట్ కాన్స్టెంట్గా ఉంటుంది. ఈ విడ్త్ అనేది 3 feet, 4 feet, 5 feet, 6 feet అనేది మన దగ్గర రెడీమేడ్ సైజెస్ ఉంటాయి. ఈ మన దగ్గర స్క్వేర్ ఫీట్ రెడీమేడ్ సైజెస్కి స్క్వేర్ ఫీట్ 70 రూపీస్ చొప్పున ఇస్తాము. అలాగే మీకు డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. కస్టమైజేషన్కి ఇంకొక 5 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. 75 రూపీస్ SFT లాగా ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే ఐటమ్ షేడ్ నెట్. ఈ షేడ్ నెట్ని మనం బాల్కనీలో నీడ కోసం కానీ లేకపోతే పార్కింగ్ ప్లేస్లో కూడా పైన కట్టుకోవచ్చు. అలాగే కన్స్ట్రక్షన్లో కానీ లేకపోతే నర్సరీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మన దగ్గర షేడ్ నెట్లో రెండు వెరైటీస్ ఉన్నాయి. ఒకటి 50%, ఒకటి 90%. ఈ 50%లో కూడా మీకు హైట్లో 2 మీటర్స్, 3 మీటర్స్ హైట్లో రెండు వేరియంట్స్ ఉన్నాయి. ఇలా విడ్త్ మాత్రం మీకు 50 మీటర్స్ వస్తుంది. 2 మీటర్స్ బై 50 మీటర్స్ మీకు 50% కావాలి అంటే 1750 రూపీస్ పర్ బండిల్ ఉంటుంది. అలాగే 3 మీటర్స్ బై 50 మీటర్స్ అంటే మీకు 2100 రూపీస్కి బండిల్ వస్తుంది. మీకు ఇలా బండిల్ కాకుండా మీకు రిక్వైర్మెంట్ ప్రకారం కస్టమైజేషన్ కావాలన్నా ఇస్తాము. 2.5 రూపీస్ SFT లాగా పడుతుంది. అలాగే 90%లో కూడా మన దగ్గర సేమ్ సైజెస్ ఉన్నాయి. అంటే 2 meters by 50 meters, 3 meters by 50 meters. మీకు 2 మీటర్స్ బై 50 మీటర్స్ అంటే 3500 రూపీస్కి ఒక బండిల్ వస్తుంది. 3 మీటర్స్ బై 50 మీటర్స్ అంటే 4500 రూపీస్కి బండిల్ వస్తుంది. ఇది మీకు కస్టమైజేషన్ అంటే ఒక పీస్ లాగా కావాలి అంటే 4/5 రూపీస్కి SFT పడుతుంది. నెక్స్ట్ మనం చూడబోయే ఐటమ్ పీజన్ నెట్. ఇందులో మనకి 4 కలర్స్ ఉన్నాయి: blue, green, black and white. ఇది మనకు పావురాలు రాకుండా బిల్డింగ్లో కట్టుకొని చూస్తూ ఉంటాము. అలాగే ఇది బర్డ్ ప్రొటెక్షన్ లాగా యూజ్ చేస్తాము. మనం దీన్ని 2 రూపీస్ SFT లాగా ఒక పీస్ కావాలంటే ఇస్తాము. అలాగే బండిల్ కావాలంటే 600 రూపీస్కి కేజీ లాగా ఇస్తాము.